కోవూరు మండలంలో డిత్వా తుఫాన్ కారణంగా గత ఐదు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా చెరువుకట్ట కలుజుల దగ్గర ఉన్నటువంటి కాలనీల్లో డెబ్బై కుటుంబాలు నివాసం ఉంటుండగా ఈ వర్షానికి నీరు ఇళ్లల్లోకి రావడం జరిగింది. విషయం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సంఘటనా స్థలానికి చేరుకుని వరద బాధితులను పరామర్శించి సహాయం చేస్తామని భరోసా ఇచ్చారు. అనంతరం కాలనీ వాసులు పలు సమస్యల గురించి ఎమ్మెల్యేకి తెలియజేయగా వెంటనే అధికారులను పిలిపించి కాలనీ వాసుల సమస్యలు పరిష్కరించాలని ఆమె అధికారులను ఆదేశించారు.
ఓపెన్ చేస్తున్నారు, వాళ్ళకి అప్లై చేయండి. ఎక్కడ పోయావు?
మీరు అడ్డం ఉంటే ఎట్ట పోవాలి వీళ్ళందరూ? వీళ్ళందరూ ఎట్ట
సార్, ఆయన కాలు ఇదైందంట
మీరు పక్కకు రండి మా.
కోవూరు మండలంలో డిత్వా తుఫాన్ కారణంగా గత ఐదు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా చెరువుకట్ట కలుజుల దగ్గర ఉన్నటువంటి కాలనీల్లో డెబ్బై కుటుంబాలు నివాసం ఉంటుండగా ఈ వర్షానికి నీరు ఇళ్లల్లోకి రావడం జరిగింది. విషయం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సంఘటనా స్థలానికి చేరుకుని వరద బాధితులను పరామర్శించి సహాయం చేస్తామని భరోసా ఇచ్చారు. అనంతరం కాలనీ వాసులు పలు సమస్యల గురించి ఎమ్మెల్యేకి తెలియజేయగా వెంటనే అధికారులను పిలిపించి కాలనీ వాసుల సమస్యలు పరిష్కరించాలని ఆమె అధికారులను ఆదేశించారు.
అప్లై చేయలేదు, ఇల్లు ఎవరికి అప్లై చేయలేదు. ఇక్కడ కొంచెం తిరుగు నాలుగు రోజులు.
ఇవన్నీ అందరికీ పెన్షన్స్ ఆన్లైన్లో అప్లై చేసాం. ఎలిజిబుల్ ఉన్న వరకు, ఎలిజిబుల్ ఉన్నంత వరకు అప్లై చేస్తున్నాం. ఆన్లైన్ మనకి ఇంకా ఇవ్వాలి గవర్నమెంట్. హౌసింగ్ మటుకు సార్
సదరన్ ఇచ్చారు కదా, సదరన్ వాళ్ళే ఉన్నారు ఇక్కడ చాలా మంది.
సదరంగా వెయిటింగ్.
ఈ నాలుగు రోజుల నుంచి కురిసిన వర్షాలకి ఇక్కడ కోవూరు టౌన్ లో కోవూరు చెరువు ఈ పొర్లుకట్టంతా వీక్ గా అయిపోయి అది దానివల్ల దాని కింద ఒక ఇంచుమించు ఒక డెబ్బై మంది కుటుంబాల దాకా ఇక్కడ కాపురం ఉన్నారు. వాళ్ళందరి ఇళ్లలోకి నీళ్లు వచ్చాయి. దానికోసం అని చెప్పి ఈ బండ్ స్ట్రెంథనింగ్ చేయడం కోసం వీళ్ళని ఇక్కడి నుంచి ఖాళీ చేపించి రాత్రి కూడా పునరావాస కేంద్రంలో పెట్టడం జరిగింది. సో తర్వాత ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఇది రిపీట్ కాకుండా ఈ చెరువు కట్టని కొంచెం స్ట్రెంథనింగ్ చేసి వీళ్ళందరికీ అలాట్ చేస్తున్న ఇళ్లలోకి ఆల్రెడీ కొంతమందికి ఇల్లు అలాట్ చేస్తున్నాము, ఇళ్ల స్థలాలు అలాట్ చేస్తున్నాము. చేయని వాళ్ళకి కూడా చేసి వీళ్ళని ఇక్కడి నుంచి పంపించి తర్వాత దీన్ని రాబోయే మళ్ళీ ఇంకొకసారి ఇలాంటి అవాంతరాలు జరగకుండా ఈ బండ్ స్ట్రెంథనింగ్ కోసం ఆల్రెడీ మనకి శాంక్షన్ అయ్యింది, అది తప్పకుండా వెంటనే చేపిస్తామని చెప్పి కూడా ఇక్కడ ఈరోజు వీళ్ళందరినీ చూడడానికి ఇక్కడికి రావడం జరిగింది. మొత్తం అందరూ హౌసింగ్ వాళ్ళు అందరూ కలిసి వీళ్ళని తీసుకుపోయి వేరే దగ్గర పెట్టిన తర్వాత ఈ బండ్ స్ట్రెంథనింగ్ కి మన ఏఈలు అలాగే పెన్నా డెల్టా చైర్మన్ అందరూ కలిసి, స్థానికులు అందరూ కలిసి దీన్ని తప్పకుండా వచ్చేసారి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా దీన్ని తప్పకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తాం.